హలో ఫ్రెండ్స్, ఇక్కడైతే వర్షం పడుతూ ఉందన్నమాట. మీరు చూడొచ్చు, చికెన్ పకోడా బండి దగ్గరికి అయితే వచ్చినాము. బ్రదర్ దగ్గర అయితే చికెన్ లాలీపాప్స్ ఉన్నాయి. అట్లాగే ఇక్కడ చికెన్ పకోడా కూడా అమ్ముతున్నాడు అనమాట. ఈ బకెట్లో అయితే చికెన్ పకోడా కలిపి పెట్టుకున్నాడు. ఈ వర్షంలో అయితే చికెన్ పకోడా తింటే ఆ మజానే వేరుంటుంది. ఇక్కడైతే తూకం వేస్తున్నాడు పకోడాని అయితే. ముందుగా మన వీడియోస్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. పకోడాని అయితే ఇప్పుడు ఫ్రై చేస్తున్నాడు నూనెలో అయితే. అక్కడైతే మీరు చూడొచ్చు వర్షం పడుతుంది. ఇంకొంచెం దాలో భారీ వర్షం పడే అవకాశం. రోడ్ సైడ్ అయితే పెట్టుకో ఉంటాడు బండి అయితే. ఈ ప్లేస్ వచ్చి తిరుపతిలో ఉందన్నమాట. స్టార్టింగ్లోనే చూడొచ్చు మీరు ప్రైసెస్ అయితే. మనమైతే ఎనభై రూపాయలకి వేపిస్తున్నాం పకోడా అయితే. ముఖ్యంగా మీకు ఆయిల్ ఫుడ్ అనేది ఎక్కువ తినద్దండి. మీరు నా సబ్స్క్రైబర్లు, మీరు బాగుంటే నేను బాగుంటాను, అందువల్ల అయితే చెప్తున్నాను అనమాట. ఆయిల్ ఫుడ్ అనేది ఎక్కువ తినద్దండి. రోడ్ సైడ్ తినడం ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే పిచ్చి ఇష్టం అనమాట. ఆ వ్యూస్ చూసుకుంటూ బండ్లు పోయేదంతా చూసుకుంటూ తినడం అంటే చాలా మజాగా ఉంటుంది. మన చికెన్ పకోడా అయితే ఫ్రై అయిపోయింది అనమాట. హాఫ్ బాయిల్డ్ ఉంటుంది, ఫుల్ బాయిల్డ్ ఉంటుంది. నేనైతే ఫుల్ బాయిల్ చేయించుకున్నాను. మన చికెన్ పకోడా అయితే బాగా ఫ్రై చేసేసినాడు. దీనిపైన అయితే ఇప్పుడు మసాలా చల్లుతున్నాడు, పెప్పర్ చల్లుతున్నాడు అనమాట. టేస్ట్ బాగుంటుంది పెప్పర్ చల్లుకొని తింటే. అట్లాగే మొత్తాన్ని ఇప్పుడు మిక్స్ చేస్తున్నాడు పకోడాకి బాగా అందేలాగా పట్టేలాగా మసాలా అంతా పేపర్లో పెట్టినాడు. ఇప్పుడు ప్లేట్లు వేసి ఇచ్చి ఇస్తున్నాడు చికెన్ పకోడా అయితే. మర్చిపోకుండా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో అయితే ఇప్పుడు ఆనియన్స్ వేసేసినాడు.